మధ్య సుప్రీం కోర్టు జడ్జి పైన జరిగినటువంటి ఆ చెప్పు విసురు నా కొడుకు ఆర్ఎస్ఎస్ గుడ్డ ఆ రాకేష్ శర్మని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాడిని అరెస్ట్ చేసి ఈ సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాలని కోరుతున్నా. కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు. మోడీ గారు దయచేసి ఆ ఆర్ఎస్ఎస్ గుండాను ఇమీడియట్ అరెస్ట్ చేస్తే మీ మీద మంచి అభిప్రాయం వస్తుంది, పబ్లిక్కు అందరూ మంచిగా మెచ్చుకుంటారు. కాబట్టి మీరు అర్జెంటుగా వాడిని అరెస్ట్ చేసి దళితుల ఆత్మాభిమానాన్ని, దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయాలి. కాకపోతే ఈ దేశంలో బీజేపీని, ఆర్ఎస్ఎస్ని, బజరంగ్ దళని ఇమీడియట్లీ బ్యాన్ చేసేయాలా. ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలు ఎవరైతే కనువిప్పు చేస్తారో వాళ్ళందరి మీద తక్షణం చర్య తీసుకుంటే ఎదుటి వ్యక్తుల మనోభావాలు, ఎదుటి వ్యక్తుల హక్కులు కాపాడిన వాళ్ళు అవుతారని కోరుతూ జై భీమ్, జై భీమ్. అంతేనా?
आज हम लोग गुज़िश्ता दिनों के अंदर हमारे मुल्क के बहुत बड़ी अदलिया, उसके जो ना चीफ जस्टिस ऑफ इंडिया गवाई के ऊपर एक राकेश बोल के एडवोकेट जूता फेंकने का जो वाक़या शर्मनाक है, इसकी पुरजोर मजम्मत करते हुए निज़ामाबाद के अंदर हम लोगों ने मुख्तलिफ़ आवाम, मुख्तलिफ़ तंजीमें मिलकर उसकी मजम्मत करते हुए आज यहाँ पे धरना दे रहे हैं। इसका मकसद ये है, इसको फौरी जो ना अरेस्ट करे। अब तक जो है ना उसको अरेस्ट नहीं किया गया है। और जो ना छोटे छोटे बातों के अंदर यानी स्टेट की और जो ना मरकज़ी हुकूमत ने बुलडोज़र चलाने वाली जो हुकूमत, अब तक इनको जो ना कि बहुत बड़ा हादसा किया गया है। इसको फौरी गिरफ्तारी करे और अरेस्ट करके जो ना सख्ती सख्ती सज़ा दी जाए, हमारी ये मांग।
ఇటీవల chief justice of supreme court Gavai గారి మీద రాకేష్ కిషోర్ అనేటువంటి ఒక అడ్వకేటు సనాతన ధర్మానికి నష్టం జరుగుతుంది, దానికి భిన్నంగా మాట్లాడే వారిని మేము సహించబోము అన్నటువంటి నినాదాలు ఇస్తూ తన కాలు బూటును విసిరివేయడం అనేది జాతి మొత్తానికి అవమానం, భారత జాతి మొత్తానికి అవమానం. రాజ్యాంగాన్ని కాపాడేటటువంటి సంస్థ సుప్రీంకోర్టు. ఆ సుప్రీంకోర్టుకి అధినేత సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్. అలాంటి వ్యక్తిని అవమానించడం అనేది జాతికి నిజంగా అవమానకరమైనటువంటి విషయం. ఇటువంటి సందర్భంలో చిన్న చిన్న అంశాల లోపలనే స్పందించి దీని వెనుక పాకిస్తాన్ కుట్ర ఉందా, దీని వెనుక ఇంకా విదేశీ కుట్ర ఉందా, ఐఎస్ఐ కుట్ర ఉందా అని చెప్పేసి దారాలాగి లేని కూడా అంటగట్టి జైల్లో మగ్గుతున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నటువంటి ఈ సందర్భంలో ప్రత్యక్షంగా నగ్నంగా ఒక అవమానం జరిగితే ఏ ప్రభుత్వము కూడా, అక్కడ ఢిల్లీ ప్రభుత్వం వాళ్ళదే ఉంది, అట్లాగే కేంద్ర ప్రభుత్వం వాళ్ళదే, స్పందించకుండా ఉండడం అనేది చాలా అవమానకరమైనటువంటి విషయం. మనం ఇంకా సెక్యులర్ రాజ్యంలో ఉన్నాం, ఇది హిందూ రాజ్యం కాదు. ఇది అందరూ అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు, అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు కలిసి జీవిస్తున్నటువంటి ఒక సమాజం ఇది. ఇందులోపల అటువంటి అంశాలకి తావు లేకుండా ఒక సందేశం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది, అది జరగలేదు. యాక్చువల్గా అతను అన్నటువంటి ఏదైతే ధర్మం అన్నాడో, సనాతన ధర్మం అన్నాడో, ఆ సనాతన ధర్మం ప్రకారంగా ఆయన చెప్పు విసిరితే ఆయనకి శిరచ్ఛేదన చేయాలి సనాతన ధర్మం ప్రకారమే. కానీ ఒక ఉదాత్తమైనటువంటి ఆలోచనతోటి గవాయ్ గారు చాలా పెద్ద మనసుతోటి అతన్ని ఏమీ అనొద్దు, ఇటువంటి చేష్టలు నన్ను ఏమీ ప్రభావితం చేయవన్నటువంటి ఒక గొప్పమైనటువంటి ఉదాత్తమైన మనసుతోటి ఆయన చెప్పడం జరిగింది. 186 కానీ 189 కానీ 228 ఐపీసీ సెక్షన్స్ ప్రకారంగా అతనికి 10 నుంచి 20 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, అతని మీద కనుక చర్య జరుపుకోవాలన్నట్టు. ఈ విషయం కనీసం ఈ ప్రబుద్ధులన్నా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ఆయన దగ్గర నుంచి. ఇంత గొప్ప విషయం, ఆయన దళితుడనే కాదు, సుప్రీం కోర్టు చీఫ్ జస్టిస్, మనం గౌరవించుకోవాల్సినటువంటి వ్యక్తి. కాబట్టి ఇటువంటి సంఘటనలను ప్రతి ఒక్క పౌరుడు ఖండించాలి, ఈ సమాజానికి ఒక సిగ్నల్ పోవాలి. ఎందుకంటే జ్యుడిషియరీ మూడు ఉన్నటువంటి సిస్టమ్స్లో ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, లెజిస్లేచర్ లోపల జ్యుడిషియరీ చాలా కీలకమైన అంశం. దీంట్లోపల అవమానం జరిగితే సహించడం అనేది, ఈ జ్యుడిషియరీ సిస్టమ్ కనుక నష్టం జరిగిందనుకోండి, దేశంని ఎవరూ కాపాడలేరు. కాబట్టి మనము వారి గౌరవాన్ని కాపాడే విధంగా ప్రతి ఒక్కరూ గొంతెత్తవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా జన విజ్ఞాన పక్షాన్ని కోరుతా ఉన్నాం. Thank you.
మారిందన్నారు, మారిందన్నారు, ఎక్కడ మారిందిరో, ఎట్లా మారిందిరో. మరి నేటి దళిత వాడల్లో భోజనాలు చేసుకుంటూ దళితులకు మేము మేలు చేస్తున్నామనే ఈ ప్రభుత్వాలు మరి కనీసం సిగ్గు తెచ్చుకోవాలి. అత్యున్నతమైన న్యాయస్థానంలో ఉన్న మహా మరి గొప్ప వ్యక్తి, రాజ్యాంగం కాపాడే వ్యక్తి ఆయననే ఇలా బూటు విసిరిందంటే ఎంత కరుడు కట్టిన మూర్ఖత్వం ఉన్నదో ఈ వ్యవస్థలో ఏర్పడుతున్నది. అలాగనే పూరణ్ కుమార్ కూడా ఆయన ఒక ఉన్నతమైన పదవి ఉండి కూడా సొసైటీ మరి అటెంప్ట్ చేసుకొని ఆయన ఇలా మరి త్యాగం చేసుకున్నాడు. కాబట్టి ఇంకా ఎంతమంది దళితులు చావాలా, ఇంకా ఎంతమంది దళితుల మీద మీరు అగాత్యం చేస్తారు? మీరు ఇప్పటికన్నా మారకుంటే దళితులందరూ ఒకటై మీ భరతం పట్టే రోజు వస్తుందని ఆర్ఎస్ఎస్కు కానీ ఇంకా మాకు వ్యతిరేకం ఉన్న ఏ పార్టీకైనా మేము గుణపాఠం చెప్తామని మరి ధర్నా చౌక్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.